పండుగలైనా చిన్న చిన్న అకేషన్స్ అయినా ఇంకా టెంపుల్కి వెళ్ళాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా కానీ నగలు హారాలు ఇవేమీ లేకపోయినా కానీ సగటు ఆడవాళ్ళు మంచి చీరని కోరుకుంటారు. అయితే ఈ రోజుల్లో షాపింగ్ మాల్స్లో కానీ బట్టల షాప్లో కానీ చీరలు కొనాలంటే రేట్లు ఎంత మండిపోతున్నాయో మనందరికీ తెలుసు కదా. అయితే వాళ్ళు ఎక్కడో వీవర్స్ దగ్గర నుంచి వీళ్ళు తీసుకొచ్చి అమ్ముతారు కాబట్టి రీటైల్ ప్రైస్కే అమ్మగలుగుతారు. కానీ నేను హోల్సేల్ ప్రైస్లో మంచి అఫోర్డబుల్ రేట్లో ఎంతో సూపర్గా ఉండే శారీస్ అయితే ఇప్పుడు చూపిస్తాను. బృందా హ్యాండ్లూమ్ శారీస్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి ఈ శారీస్ని తీసుకున్నాను. సాధారణంగా మనం ఆన్లైన్లో ఏది తీసుకున్నా కానీ ఇంటికి వచ్చేసరికి సగం చిరిగిపోయి లోపల ఉండేవన్నీ బయటికి కనిపిస్తూ ఉంటాయి కదా. కానీ వీళ్ళు చూడండి ఎంత బాగా ప్యాక్ చేశారో. కింద ఎక్కడ పడితే అక్కడ పడేసినా ఇంకా నీళ్ళలో తడిచినా కానీ అసలు ఎలాంటి డ్యామేజ్ కాకుండా చాలా బాగా ప్యాక్ చేశారు ఈ శారీస్ని. ఈ ప్యాకెట్ నాకు ఓపెన్ చేయడానికి 15 మినిట్స్ పైనే టైం పట్టింది. ఇక్కడ మూడు శారీస్ని చూస్తున్నారు కదా, ఒకటి క్రీమ్ కలర్ శారీ, ఇంకా ఒకటి రెడ్ శారీ, తర్వాత ఒకటి పర్పుల్ శారీ. నేను ఇన్స్టాగ్రామ్ పేజ్లో చూసినప్పుడు ఇవి కలర్స్ అవే వస్తాయా లేదా అనుకున్నాను, కానీ అసలు అందులో ఫొటోస్ కంటే కూడా రియల్గా ఇంకా చాలా బాగున్నాయన్నమాట ఈ శారీస్. సాధారణంగా మనం శారీస్ కొనాలంటే ఏ షాప్స్కైనా వెళ్తూ ఉంటాం కదా, వీవర్స్ దగ్గర నుండి చాలా రకాల చేతులు మారి షాప్కి వచ్చేసరికి ఆ మధ్యలో పడే కాస్ట్ అంతా కస్టమర్ మీద పడుతుంది. అందుకే షాప్స్లో తీసుకోవడం కంటే కూడా ఇలా నేతన్నల దగ్గర నుండి డైరెక్ట్గా నేయించి అమ్మే వాళ్ళ దగ్గర నుండి తీసుకోవడం చాలా చాలా బెస్ట్ అని చెప్పాలి. అయితే ఈ బృందా హ్యాండ్లూమ్స్ వాళ్ళకి సొంత వీవర్స్ ఉండి వాళ్ళ దగ్గర సొంత మగ్గాలతో నేయించడం వల్ల మనకి చాలా ఎఫోర్డబుల్ ప్రైస్లో ఈ పట్టు శారీస్ని తీసుకోవచ్చు. వీళ్ళ దగ్గర ప్యూర్ వెంకటగిరి పట్టు ఇంకా సెమీ పట్టు చీరలు కూడా అవైలబుల్గా ఉంటాయి. వీళ్ళు 30 ఇయర్స్ నుంచి ఎంతో ఎక్స్పీరియన్స్ ఉన్న వీవర్స్ తోటి వెంకటగిరి పట్టు చీరల్ని నేయిస్తున్నారు. ఈ శారీ చూస్తున్నారు కదా, pink and cream colour saree ఇది. దీనికి ఇలా పింక్ కలర్ బ్లౌజ్ పీస్ వచ్చింది. ఈ శారీని మగ్గం మీద ఎలా నేస్తున్నారో ఇక్కడ మీరు చూసేయచ్చు. ఈ బృందా హ్యాండ్లూమ్స్ వాళ్ళు పట్టు దారాలు మొదలుకొని సొంత మగ్గాల వరకు ప్రతిదీ వాళ్ళ ఓన్ ప్రోడక్ట్స్తో నేయిస్తారు. అందువల్లే ఎక్కువ క్వాలిటీతో తక్కువ ప్రైస్కే ఇవ్వగలుగుతున్నారు. పైట చెంగు ఎంత బాగుందో చూస్తున్నారు కదా. ఈ cream and pink colour saree delivery charges కాకుండా 3999 పడింది. ఈ రెడ్ కలర్ శారీ చూస్తున్నారు కదా, నాకు రెడ్ శారీస్ ఎక్కువగా లేవని చెప్పి ఇది తీసుకున్నాను. అసలు ఇదైతే నేను ఇన్స్టాగ్రామ్ పేజ్లో చూసి కలర్ ఎలా వస్తుందో అనుకున్నాను, కానీ అసలు ఎంత బాగుందంటే నాకు చాలా బాగా నచ్చిందనమాట ఇది. దీనికి ఇలా సిల్వర్ బుటా వర్క్ వచ్చి పైట చెంగు కూడా ఇలా సిల్వర్ బోర్డర్ తోటే వస్తుంది. ఈ శారీ 3500 పడింది.
ఈ బృందా హ్యాండ్లూమ్స్లో ఇంకో స్పెషాలిటీ ఏంటంటే వాళ్ళ పేజ్లో ఉన్న శారీస్ మాత్రమే కాకుండా కావాలంటే మనకి నచ్చిన కలర్లో నచ్చిన డిజైన్ తోటి మనకి ఎలా కావాలంటే అలా డిజైన్ చేసుకునే కస్టమైజ్ ఆప్షన్ కూడా ఉంటుంది. వీళ్ళ దగ్గర 2 టైప్స్ ఆఫ్ శారీస్ ఉంటాయని చెప్పాను కదా. ఒకటి పట్టు ప్లస్ పాలీకాటన్ శారీస్. ఇవేంటంటే 1200 నుండి 2000 లోపే వచ్చేస్తాయి. ఇంకా 80% పట్టు 20% కాటన్ ఉండే ఈ శారీస్ ఏంటంటే 2300 నుండి 7000 లోపే వచ్చేస్తాయి. ఏవైనా చిన్న చిన్న అకేషన్స్ కానీ, బర్త్డే పార్టీస్ కానీ, ఎక్కడికైనా టెంపుల్స్కి వెళ్ళాలనుకున్నప్పుడు ఇంకా ఫెస్టివల్స్కి కట్టుకోవడానికి ఇవి చాలా చాలా బాగుంటాయి. ఈ పర్పుల్ కలర్ శారీ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి నాకు 5300 పడిందండి షిప్పింగ్ కాకుండా. పర్పుల్ ఇంకా గ్రీనిష్ ఎల్లో కాంబినేషన్తో ఈ శారీ వచ్చిందనమాట. ఈ బార్డర్ చూస్తున్నారు కదా ఎంత రిచ్గా ఉందో. శారీ అంతా ఇలా పర్పుల్ కలర్లో వచ్చి పైట చెంగు ఇలా గ్రీనిష్ ఎల్లోతో వస్తుంది. ఈ పర్పుల్ కలర్ శారీ కూడా పైట చెంగు ఇంకా బార్డర్ ఏదైతే ఉందో అదే కలర్లో బ్లౌజ్ కూడా వస్తుంది. ఈ శారీస్ అన్నిటికీ బ్లౌజ్ పీసెస్ వీటితో పాటే వస్తాయి. మనం బయట మ్యాచింగ్స్ కోసం వెతుక్కునే పనే ఉండదు. ఈ శారీస్ అన్నీ కట్టుకుని ఎలా ఉన్నాయో ఇప్పుడు చూపిస్తాను. నేను శారీస్ కట్టుకోవడంలోనూ లేదంటే మేకప్లు వేసుకోవడంలోనూ జ్యువెలరీస్ పెట్టుకోవడంలో అసలు ఎక్స్పర్ట్ని కాదండి. నాది చాలా సింపుల్ లైఫ్ స్టైల్ అనమాట. ఇలా మంచి క్వాలిటీలో ఉండి రీజనబుల్ ప్రైస్లో ఉండేవి ఎక్కువగా వెతుక్కుని తీసుకుంటూ ఉంటాను. ఇక్కడ నేను ఒక అకేషన్ కోసం ఈ శారీస్ని తీసుకున్నాను అనమాట. అయితే బ్లౌజులు కుట్టించుకోవడానికి టైం లేకపోవడం వల్ల ఇంట్లో ఉండే బ్లౌజెస్ని యూజ్ చేసేసాను. మీకు కూడా ఈ శారీస్ కావాలనుకున్నట్లయితే ఇక్కడ డీటెయిల్స్ అన్ని షేర్ చేస్తాను, చెక్ చేయండి. ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి కానీ లేదా ఇక్కడ కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్ నుంచి కూడా కాంటాక్ట్ చేయొచ్చు. ఇంకా మీలో ఎవరైనా చిన్నగా శారీ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నట్లయితే దానికోసం మీరు బల్క్లో ఆర్డర్ చేసుకున్నట్లయితే ఇంకా చాలా తక్కువ ప్రైసులకే ఇస్తారు. అలా శారీ బిజినెస్ చేయాలనుకునే వాళ్ళు నేరుగా వాళ్ళ షాప్ని విజిట్ చేసి నచ్చిన శారీస్ని సెలెక్ట్ చేసుకుని తీసుకోవచ్చు. షాప్కి సంబంధించిన అడ్రస్ని, గూగుల్ మ్యాప్స్ లింక్ని ఈ వీడియో క్రింద ఉండే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చెక్ చేయండి. ఇంకా సంక్రాంతికి, ఫెస్టివల్స్కి ఇచ్చే ఆఫర్స్ కోసం ఇప్పుడే బృందా హ్యాండ్లూమ్ శారీస్ ఇన్స్టాగ్రామ్ పేజీని చెక్ చేసి కొత్త కొత్త ఆఫర్స్ కోసం రెగ్యులర్గా ఫాలో అవ్వండి.
ఇక్కడ నేను పార్టీకి వెళ్ళడం కోసం అని చెప్పి ఇలా సింపుల్గా తయారై వెళ్తున్నాను. ఇది చాలా లైట్ వెయిట్తో ఉండి చాలా కంఫర్టబుల్గా ఉన్నాయన్నమాట ఈ శారీస్. బోలెడని కలర్స్లో రకరకాల డిజైన్స్తో ఎన్నో రకాల శారీస్ అవైలబుల్గా ఉండే ఈ బృందా హ్యాండ్లూమ్ శారీస్ని ఇప్పుడే విజిట్ చేయండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉన్నట్లు అనిపిస్తే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you.